నమస్తే, MTV Telugu digital media. Godavari జిల్లాల్ని నమ్ముకున్న జనసేనాని మరి గోదావరి జిల్లాలో టీడీపీ జనసేనకి చెక్ పెడతానికి కూడా వైసీపీ అంతే స్థాయిలో వ్యూహాలు పదును పెడుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న క్రమంలో పిఠాపురంలో పోటీ చేయడం ఖాయం పవన్ కళ్యాణ్ గారు అనేది క్లారిటీ వచ్చేసింది. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అనేది వైసీపీ ప్రధాన లక్ష్యం. అది కుప్పంలో చంద్రబాబు గారిని, మంగళగిరిలో లోకేష్ గారిని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయకూడదు అనేది వైసీపీ ఒక అల్టిమేటం పెట్టుకుని ఆ విధంగానే వ్యూహాలకు పదును పెడుతూ ముందుకు సాగుతుంది. మరి ఈవేళ పిఠాపురంలో 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారు. ఆల్రెడీ అధికార ప్రకటనే తరువాయి రెండో జాబితాలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం అయితే దాదాపుగా ఖాయం. మరి పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు పెడితే పవన్ కళ్యాణ్ గారు ఓడించడానికి అవకాశం ఉంటుంది. మరి కాపు సామాజిక వర్గానికి చాలా సీనియర్ నాయకులు, మరి ఎప్పటి నుండో అన్ని రాజకీయ పార్టీలో కీలకమైన పదవులు నిర్వహించి ప్రస్తుతం తటస్థులుగా ఉంటున్న ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీలోకి ఆహ్వానిస్తుంది. మరి ముద్రగడ పద్మనాభం గారి కుటుంబం అతి త్వరలో 1, 2, 3 రోజుల్లోనే వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిపై ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమారుడు గిరి గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, దాదాపుగా ముద్రగడ గిరి గారు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీలో దిగబోతున్నారనేది మనకున్న సమాచారం. అతి త్వరలోనే ముద్రగడ గారు కుటుంబం వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం ఖాయమనేది దాదాపుగా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ముద్రగడ కుటుంబం అక్కడ రంగంలో దిగే అవకాశం ఉంది. వైసీపీ ఆ విధంగానే వ్యూహాలకి పదును పెడుతుంది, పావులు కదుపుతుంది. మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమారుడు గిరిగారు పవన్ కళ్యాణ్ గారి మీద 2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారిని మరొక్కసారి ఓడించాలనేదే వైసీపీ పెద్ద వ్యూహంగా పెట్టుకుంది. ఆ వ్యూహంలో ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీలోకి ఆహ్వానించి వారి కుటుంబం నుండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని నిలబెట్టాలి, బలమైన అభ్యర్థిని పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలనేది వైసీపీ ఆలోచిస్తున్న ఆలోచన. మరి ఈ ఆలోచనల ప్రకారం ముద్రగడ పద్మనాభం గారి కుటుంబం కూడా వైసీపీలోకి రావడం ఖాయమని తెలిసింది. 1-2 రోజుల్లో గోదావరి జిల్లాలో కొత్త రాజకీయాలకు తెరలేసే అవకాశం ఉంది.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.